ఇదిగోండి. ఏంటమ్మా ఇది? Progress card. అవునా, సరే. అయినా బంగారు కొండ, మంచి మార్కులు తెచ్చుకున్నా. వెళ్ళి ఆడుకున్నాను. ఏమండి, వీళ్ళు ఈ సంవత్సరం మంచి మార్కులు తెచ్చుకున్నారు కదా, వీళ్ళకి ఏదైనా గిఫ్ట్ కొనిద్దామా?
కొనిద్దామే. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, కొనిద్దాం. ట్యాబ్, ఫోను కొనిద్దాం.
సరేనండి. మంచి మార్క్స్ తెచ్చుకున్నారు కదా, అందుకే మీకు ఒక గిఫ్ట్ కొన్నాం, తీసుకోండి. సరే, మీరు వెళ్ళి ఆడుకోండి.
గుడ్ మార్నింగ్, కూర్చోండి అందరూ. అటెండెన్స్ వేస్తాను, అందరూ పలకండి. వంశీ, రిషి, చరణ్, లోహిత, వైష్ణవి, భాగ్యశ్రీ. వైష్ణవి, రిషి ఎందుకు రాలేదమ్మా? మీకు ఎవరికైనా తెలుసా?
మాకు తెలియదు మేడం, మీరు ఫోన్ చేసి కనుక్కోండి మేడం.
సరే కూర్చో. ఇంకెవరికైనా తెలుసా?
ఏమో ఫోన్తో ఆడుకుంటున్నారు మేడం, వైష్ణవి ఏమో ట్యాబ్తో ఆడుకుంటుంది. వాళ్ళని ఎంత పిలిచినా రావట్లేదు.
సరే అయితే ఒకసారి వాళ్ళ మమ్మీకి కాల్ చేసి కనుక్కుంటాను. కూర్చో భవ్య. Clean clean.
Hello madam, నమస్తే మేడం, చెప్పండి.
వైష్ణవి, రిషి ఎందుకు రాలేదమ్మా?
అయ్యో రాలేదా మేడం, నాకు తెలియదు మేడం.
పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు లేదో కూడా చూసుకోరండి మీరు.
అయ్యో నిజంగా నాకు తెలియదు మేడం.
పిల్లలకి ఎక్కువ మార్క్స్ వస్తే ఏదన్నా చిన్న కానుక ఇచ్చి వాళ్ళు సంతోషపెట్టాలి, అంతేగాని పెద్ద పెద్ద ట్యాబ్స్, ఫోన్స్ ఇచ్చి పిల్లల్ని పాడు చేస్తున్నారమ్మా. మీరు అలా చేయకూడదు, తప్పు. ఏదైనా చిన్న కానుక ఇచ్చి వాళ్ళు సంతోషపెట్టాలి. ఎక్కువ మార్క్స్ వస్తే అటువంటి పెద్ద పెద్ద కానుకలు ఇచ్చి వాళ్ళ మనసు పాడు చేయకూడదు. ఎంచక్క వచ్చేవారు బాగా చదువుకునేవారు, బాగా రాసేవారు అన్నట్లు ఉండేవారు. మీ వల్ల వాళ్ళు ఆగిపోయారు. స్కూల్కి చూడండి వస్తలేదు అల్లరు.
సరే మేడం, రేపటి నుంచి పంపించేస్తాను మేడం.
అలాగే.
ఓ పిల్లలు, మీ స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
ఎందుకు వెళ్ళలేదు మీరు ఈరోజు స్కూల్కి?
మీకు అనవసరంగా ఫోన్ కొనిచ్చాము, ఆ ఫోన్ వల్ల మీరే పాడైపోయారు. ఎలాగిచ్చేయండి ఫోన్. మీరు మీకు ఇలా కాదు చెప్తాను. అయ్యయ్యయ్యో, ఎందుకు అలాగే ఏడుస్తున్నా? సరే తీసుకో తీసుకో. తర్వాత రోజు. రే ఋషి రారా, స్కూల్కి వెళ్దాం రారా.
రిషి రారా వెళ్దాం.
Good morning.
Good morning ma'am.
Good morning. కూర్చోండి, అటెండెన్స్ వేస్తాను. Vamshi,
Present ma'am.
Rishi,
Present ma'am.
Charan, Lohitha, Vaishnavi, Bhagyashree.
Present ma'am. Present ma'am.
Ma'am ఈ రోజు నిన్న అడిగారు కదా మ్యామ్, ఈ రోజు రిషి వైష్ణవి వచ్చేసారు మేడం.
ఇలాగే రావాలి. గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్. ఇలాగే రోజు స్కూల్కి వచ్చి బాగా చదువుకోవాలి. పిల్లలకే చదువే ముద్దు, అనవసరమైన టెక్నాలజీలు వద్దు.
అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు.